మైనావతి కథ. రామ రామనే రామ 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 రామో,
రామనే రామ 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 రామ
అయ్యో రామ రామనే రామ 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 రామ.
రామ రామనే రామ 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 రామ
ఈ రాజులమ్మ వైరాడా వేరి రామ రామ,
రామ రామ why రారా రామ రామ
చేరు ఎండి కొండరా పైడి కొండ రామ రామ,
కొండ పైడి కొండ రామ రామ
వెండి కొండ పగిడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు. ఆగో దండివాడు రా శంకరుడు రామ రామ,
దండివాడిగా శంకరుడు రామ రామ
శంకరుని రాబారి ఉన్నదో రామ ఓ రామ,
శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ
అమ్మవారుగా పార్వదేవి రామ ఓ రామ.
అమ్మవారిగా పార్వదేవి రామ రామ
అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు వాడ పరాశక్తి భ్రమరాంబిక శాంభవి భవాని భక్త చింతామణి. అగో ఆదిశక్తిగా అమ్మవారు రామ రామ.
శక్తిగా అమ్మవారు రామ రామ
పార్వతి పార్వతి పరమేశ్వరుణ్ణి కళ్యాణమాడింది. పార్వతమ్మ పంచాది గిరులల్లా ఉన్నది. పరమేశ్వరుడైన లోకాల శంకరుడు ఎండి కొండల్ల నిష్ట గరిష్ట తపోనిష్ఠుడై ఉన్నాడు. మరి శంకరుణ్ణి మించిన దాతలేడు అంటారు, పార్వతమ్మను మించిన మాతలేడు అంటారు. పార్వతీ పరమేశ్వర భక్తులు భూలోక నగరముల అనేకులున్నారు. అందులోపల అవ్వలల కలలో అవ్వలల కలరా ఆలకించదాతలరా ఇక్కడికి దగ్గరున్నది ఇరవై ఆరు ఆ మేడరా ఈశాన్యమూలాకురా భూమితోడ పుట్టిందిరా భూమితోడ పుట్టిందిరా. తవసకొండ పట్టం ఉన్నది పట్టణంబు ఏలేవాడు తవసకొండ మా రాజురా. రాజు ఒక్క బారి ఉన్నది సీతాలదేవి ఉన్నది. వాళ్ళకెక్కి చూడరో ఎండియ మేడాలు,
ఎక్కి చూడారో ఎండి మేడాలు,
దిగి చూడారో బంగారు మేడాలు,
దిగి చూడారో బంగారు మేడాలు,
అయ్యలారియ మేడాలు లక్కయ్య మేడాలు,
లాలి మేడాలు లక్క మేడాలు,
ఇక చూదాడేటి జాజి మేడాలు.
చూద్దామాడేటి జాతి మేడాలు,
చేలు బతుకు బంగారం బాగానే ఉన్నది.
ఒక్క బంగారం బాగానే ఉన్నది.
వరి ఇటు రుత్తపట్టమే చేలు ఎనభై ఆరు ఆవిడ, వరి అడ్డసారి పట్టము ఇక అరవై ఆరు ఆవిడ, నా తోకసారి పట్టమే తొంభై ఆరు ఆవిడ.
ఎటు పట్టమే ఎనభై ఆరు ఆవిడ, అరవై సార్లు పట్టం అరవై ఆరు ఆవిడ, తొంభై సార్లు పట్టం తొంభై ఆరు ఆవిడ, జాము జాము పట్టం జాగంట మోయన.
అగో జాము జాము పట్టము ఇక జాగడ్డ మోగరా. అమ్మ మరి ఇక్కడికి దగ్గర నాయన్న తపసకొండ పట్టమేలవాడు తపసకొండ మహారాజు, తపసకొండ మహారాజు భార్య సీతాలబాయి.
ఏ ఆ
వాళ్ళకెక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడలు, లాలి మేడలు, లక్క మేడలు, దూదమాడ జాజి మేడలు, గవ్వలాడ ఘనమైన విద్యలు.
ఆ
అగో కాళ్ళు కడుక్కోను కంచు మేడలు ఇష్ట సంపత్తు అష్ట భాగ్యం ఉన్నది.
ఆ
అగో బతుకు బంగారం బాగున్నది.
ఆ ఆ
మరి వాళ్ళ గర్భాన లేక లేక పుట్టిండు ఒక్కగాను ఒక్క కొడుకు.
ఆ ఆ
ఆ బాలుని పేరే మరి రాజాతి రాజు గనక.
ఆ
మరి ఎప్పుడు గనకనేమి బంధువుల విలిపించి బ్రాహ్మణుల విలిపించి
ఆ
అయ్యా లేక లేక మాకు ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు. మరి కొంతమంది పిలగన్లు తల్లి గండాన ఉడతారు, తండ్రి గండాన ఉడతారు, తాతమ్మ గండాన ఉడతారు, మేనమామల గండాన ఉడతారు. మరి నా కొడుకు మీరే పేరు పెట్టాలి. అయ్యవ్వ పేరు పెడితే అర్ధాయుష్ అంటారు, ఇతరులు పేరు పెడితేనే వరిండారా ఆయుష్ అంటారు. ఆగో నా కొడుకు నామకరణం ఎయ్వన వారి కల్లా వేదమూర్తులైన బ్రాహ్మణులు పంచంగాలు వార చూసి ఆ పిలగాని పేరు ముచ్చంపు రాదని పేరు పెట్టిండ్రు. ఓ రామ రామ. పేరు పెట్టిన బ్రాహ్మలకు ఆవుదానము, అన్నదానము, గోదానం, భూదానము, సువర్ణదానము, మాణిక్యాలు, మడి పంచలు దానమిచ్చిండు. దీర్ఘాయుష్మానుభావాన్ని దివనార్తి పెట్టి విప్రాపురి పట్నం బ్రాహ్మణులు ఓని. మరి రారాజు చూసినవా అర్చకులకు, భిక్షకులకు, కవులకు, గాయకులకు, పండితులకు, పామరులకు దాన ధర్మాలు దండిగా చేస్తున్నాడు. వాళ్ళు చూసి వస్త్రాలు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు. పెళ్లి కాని బ్రాహ్మలకు పెళ్లిలు చేపిస్తున్నాడు. వడుగులు కలవని బ్రాహ్మణులకు వడుగులు కలుపుతున్నాడు. మరి దాసోళ్ళకు కూడా దోషిళ్ళ కొద్ది వరాలు ముత్యాలు దానం చేసిండు. సప్పట్లు కొట్టిండు, దుప్పట్లు వంచిండు సభవారందరికీ. మరి లోగిళ్ళ లోపలున్నది కన్న తల్లి సీతాలబాయి. లేక లేక నాకు ఒక్కగారు ఒక్క కొడుకు. అగో ఇన్నాళ్లకు నా పంట వండింది, అగో నా ఇంటి లోపల నా ఇన్న పసివిలగల్ల ఏడుపులు నత్తున్నాయి అని ఆ కన్న తల్లి చూసినవా కన్న కొడుకు అంగీలు తొడిగింది, అంబరాస గొలుసేసింది, పుల్లలు పెట్టింది, కూసాలు తొడిగి ముంజేతి కడియాలు ముగ్గుతుంగురాలు పెట్టి ఇంటి గురియల బంతి వేలాడగట్టింది, కాంతి మాణిక్యాల గన తొట్ల కట్టింది, పట్టుబట్టలు చింపి పొత్తుళ్ళు వరిసి అగో పక్క లోపల కొన్ని రత్నాలు పోసి కన్న కొడుకును వండబెట్టి ఆ కన్న తల్లి ఎనవరి ఏడుగురు కుడిన ఏడుగురు పద్నాలుగు మంది దాసలను పక్క పొంటి పెట్టుకొని జోగిచ్చి జోపాటలు లాలించి లాలిపాటలు ఎట్లా వాడుకుంటున్నదయ్యా సీతాలదేవి.
ఎట్లా వాడుకుంటున్నది?
ఏ విధము
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుకా జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడు కన్న కొడుక జోలాలి జో
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుకా జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడు కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో ఏడిసినా నీ కళ్ళు జోలాలి జో జో ఎండి నీ గారు జోలాలి జో జో జో.
ఎండి నీలాలు గారు జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడు కన్న కొడుక జోలాలి జో
అయ్యో నీలాలు గారుంటే
అయ్యో నీలాలు గారుంటే జోలాలి జో జో కొడుకా జోలాలి
నిన్ను చూడాలేము కొడుక జో జో.
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో వెన్నెలగాయంగా జోలాలి జో జో, మంది నడవంగా కొడక జోలాలి జో జో.
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
ఆహా మందిలా ముచ్చంపూరాదు జోలాలి జో జో, ముందు నడవంగానమ్మా జోలాలి జో జో.
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
ఉక్కో బజ్జోరా ఓన్ తాగుతావే, నైంటీ వేసుకుంటావా?
ఉక్కోరా బజ్జోరా ఓన్ తాగుతావే కంజముండ. చిన్న పోరాళ్ళకు నైంటీలు ఎత్తే బతుకుతారే.
నీకేమెరక డెలివరీ అయినప్పుడు బాలింతరాలు అయినప్పుడు ఓ బరండి బాటలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి.
ఆ ఆ
పిల్లగాళ్ళు ఏడిచినప్పుడు వాళ్ళకు రెండు డ్రాప్సులు వేయాలి, నువ్వు పెగ్గేసుకోవాలి.
ఆ
ఇక వాళ్ళకు పచ్చలు కావు, నీకు బాలింత రోగం రాదు.
ఆ
మీ అవ్వ కట్టినేసిందా నీకు?
అట్లెత్తన కదా వచ్చిన వాళ్ళు ఇప్పుడు బాటలు ఇచ్చారు.
అయ్యో
అచ్చి
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
అయ్యో సిలికవురా కన్న కొడుక జోలాలి జో జో, సిలికము చంపు రాజా జోలాలి జో జో జో.
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
నువ్వు శ్రీరాముడు వేటి జోలాలి జో జో, ఉయ్యాల అలుగవయ్యా జోలాలి జో జో.
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
ఓ
ఉక్కోరా బజ్జోరా ఓన్ తింటవే.
బజ్జోరా ఓన్ తింటవే, ఇంత అంబారు వేసుకుంటావా?
చిన్న పోరగాళ్ళకి ఎక్కడ నంబారేస్తారు?
నీకేమరక పశువర్గంలో అంబారు అలవాటు చేస్తే పండ్లు గట్టిగా వస్తాయి, అలా తేజాబు కలుతుంది కాబట్టి పది రోజులు దోమకున్న పాసెక్కై తెల్లగా ఉంటాయి ముత్యాల వలె.
మీ అవ్వ గట్టినేసిందా నీకు?
నువ్వు ఇంత వేసుకొని ఆ పిల్లగానికి ఇంతేయి.
నాకు అద్ద అవ్వ.
ఓ ఆయమ్మా
లోన పోన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవకురా కన్న కొడుక జోలాలి జో జో.
తల్లి లాలి పాట వాడెనా ఆ జోల పాట
ఏ లాలి పాట పాడనా ఇంత ఇంత బాలుడు
ఆ నేల రోజుల బాలుడు
నేల రోజుల బాలుడు
ఆ బాలుడు వెలుగా
బాలుడు ఎరగా పట్టనా
ఆ వీరుడు వెలుగా
ఎరగా పట్టనా.
తగదూడవయ్యా ఐదు నెలల బాలుడు అరుగు మీద అంబాడుతున్నాడే. మరి ఇంత ఇంత బాలుడు చూసిన ఏడాది బాలుడు పెరుగుతున్నాడు. ఏడాది ఏడాది రెండు రెండు నాలుగు మూడు ఏడు సంవత్సరాల బాలుడు పెరుగుతున్నాడమ్మా.
మరి ఇంత ఇంత పిల్లగాన్ని ఎండి గిన్నె తోమింది, ఎన్నార పోసింది, పైడి గిన్నె తోమింది, పాలార పోసింది. అగో సిక్కుడు ఊవేసి సిరిగిన్నె తోమి అగో పిలగాన్ని నాయన అల్లారు ముద్దుగా పెంచుతుంటే ఆ పిలగాడు శుక్లపక్షం నాడు చంద్రుడు ఏ ప్రకారంగా దినదిన ప్రవర్తమానం అభివృద్ధికి వస్తాడో ఆ ప్రకారంగా ముత్యం కుమారాజు ఏడేళ్ల పిలగాడు అయ్యిండు. మరి అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా పందికొక్కులు పాత్ర పెడితే ఒక్క కాడ ఉండదు, పశు ఓరగళ్ళు ఒక్క కాడ ఉండు అంటే ఉండరు. అగో తన సాటి పిలగళ్ళతోని ఆటపాటలు పోతాండు, ఆటలు వేన కాడ తీట మాటలు నేర్చుకొని వచ్చి అయ్యవ ముంగట మాట్లాడుతున్నాడు. కన్న తల్లి కళ్ళ చూసింది, కొడుక ఎంతసేపు చెప్పుకున్నా గాని ఆగో లక్షల కన్నా విలువైంది ఏంటంటే అక్షరం అంటారు కొడుక. కారు చీకటి లోపల కాంతి పుంజం అక్షర దీపం. మరి ఎప్పటికైనా ఇప్పటికైనా గాని కొడుక చదువురాని వారిని సభ లోపల దున్నపోతుంటారు. నీకు నాలుగు అక్షరాలు వస్తే జ్ఞానం పోయి సుజ్ఞానం వత్తది. నా కన్న కొడుకు చదివియ బల్లల్ల చదువు చెప్పియారే. మరి ఏవాడ కట్టుకాడుకుంటాడో ఏడున్నాడో పొల్లగాడు. నా కొడుకును జాడ తీసుకచ్చి తడిపెడి స్థానాలు పోసి పట్టు పుట్టములు కట్టి బంగారు కట్ల బలపం ఎండి కట్ల పలక చేతికిచ్చి చదివియ బల్లల్ల గురుకులం లోపల నా కొడుకును అప్పయ్య పెత్తనా అని ఆగో కొడుకు జాడల్లా ఎట్లా పోతున్నదయ్యా సీతాదేవి.
ఎట్లా బయలెళ్ళిపోతుంది బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాజు. గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు తిరగోనేలాడేటి చింతల్లో చింతల్లో నాయి రాజ చింతల్లో. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాజు. రత్తన్నాడేటి రత్తల్లో రత్తల్లో నాయి రాజ రత్తల్లో. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాజు. వాడలు మేడాలు తిరిగని పట్టేనా, అగో కన్న తల్లి సీతాలదేవి అటు ఇటు చూసేవరకల్లా అగో కన్న కొడుకు వేడికి చేరవచ్చింది. కొడుకా ముత్యంపు, ఏం చేస్తున్నావురా ఇక్కడ?
మమ్మీ ఆట ఆడుకుంటాను, గోళీలాట ఆడుకుంటాను తాతతో.
ఏమాట? ఎవరితోటి? ఏంది తాతతోట? పెద్ద మనిషితోటి ఆడుకుంటావురా ఇక్కడ?
పేట ఆడుకో,
తాతదొక గోలి వలగొట్టినా
ఓ వారి తాత రెండు గోళీలలో ఒక గోళీ వాళ్ళు కొట్టావురా. ఒకటి ఉండని అప్పుడప్పుడు ఆడుకుంటాడు పాపం ఆయన.
మళ్ళా మళ్ళా తాత నా గోలి వాళ్ళు కొడతాడు.
అరే ఒకటి ఉండని రా, లేకపోతే ఎట్లుంటారు ఆయన? ఒక్క గోలు ఉండని.
నేను
అరే
అరే గీ ఆడుకుంటే పేరు కత్తవారా?
ఏం చేస్తా పేరు కత్తరే, బడికి పోతే ఏమొస్తుంది?
బడికి పోదాం రారా. బడికి పోతే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, చక్కటి పిల్లని తీసుకొచ్చి కళ్యాణం చేస్తా.
చదువు వచ్చినాక ఉద్యోగం వచ్చినాక నీ ఎవకప్పుడు చేస్తావా నేను ఎంజాయ్ చేయద్దా?
ఏం చేయాలంటే ఏంటి?
అగో నేను యూత్తో తిరగాలి,
బూతులు నేర్చుకోవాలి.
నేను బూతులు నేర్చుకోవాలి, బీర్లు తాగాలి, బరండి తాగాలి, ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలా?
ఇవన్నీ చేసినాకనే ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం గట్లయితేనే వస్తుందిరా.
అగో చదువుకుంటే లేకపోతే వీళ్ళంతా ఉత్తగానే ఉంటారా?
ఏ గద్దప్తా నీ ఇష్టం అది.
సరే పెళ్ళైన వాళ్ళే కన్నాక అయినాక
పెళ్ళి అయినాక పిల్లగాళ్ళని అంటారు, వాళ్ళు పెరిగి పెద్దగా అవుతారు, నువ్వు ముసలోనివి అవుతావు.
నువ్వు సత్తావురా బాడుకావు.
అయినాక నీ అవ్వలంజనే బడి కొనుక్కో.
ఈ వాళ్ళు నా మనకి ఏమవుతారా?
అమ్మమ్మ
అమ్మమ్మలు లంజ అంటారా?
అమ్మమ్మలు దొంగలు అంజలు, బాబమ్మలు మంచోళ్ళు.
అమ్మమ్మలు దొంగ లంజలు ఎట్లా అవుతారా?
ఆ ఎట్లయితారంటే ఇక మీ అవ్వ ఏం చేస్తుంది, ఇక నా బిడ్డింటికి పోతా ఉత్త చేతులు నేను ఎందుకు పోవాలి, బాగా రోజులు ఆయన అని.
చెప్పేది నాకు.
ఇక మీ అవ్వ ఏం చేస్తుంది, రాంగ రాంగ ఐదు రూపాయల అరటి పండ్లు పట్టుకొని వస్తుంది. ఐదు రూపాయలు మురిగిపోయిన అరటి పండ్లు పట్టుకొని వస్తుంది. పట్టుకొని వచ్చిన వాళ్ళ మీ అవ్వని చూసి నువ్వు ఆగుతావానే? ఓ అవ్వ వినవాడి బిడ్డ ఏడిచి, బిడ్డ వినవాడి అవ్వ ఏడిచి ఓ అరగంట సేపు ఎడతారు. అరగంట సేపు ఏడిచిన పోలే ఇక రాక రాక మా అవ్వ వచ్చిందని కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమ పిండి, దాని కింత కోటరు, ఇంత కోటరు పట్టుకొని వస్తుంది. వెనకటి కాలమా కట్టెలు మీద అండటానికి గ్యాస్ పోయేనే ఐదు నిమిషాలలో ఫ్రై చేస్తావు, పెద్దవరకైతే కడ పెడతావు. పెట్టిన వాళ్ళ మీ అవ్వ ఏం చేస్తుంది, పొల్ల అంట అండ పట్టే అని పక్క పొండి మళ్ళా వీటికి ముచ్చట పెడుతుంది. వావ్వా నీ ముచ్చట మునిగిపోను, అక్కడికి అదే ముచ్చటాయే, ఇక్కడికి ఇదే ముచ్చటాయే, ఏమైనా కట్ట సుఖం అడగవాయే. అప్పుడు పెద్దవారికి అయితే కొద్దిగా మంచిగా ఉండే, ఇప్పుడు అంత కొద్దిగా జరిగినట్టున్నదవ్వ, పానవులో మంచిగా ఉంటలేదు, వచ్చి సూత్తురాయే అంటావు. ఏందే బుజ్జి అప్పటిసాని చెప్పవా అనే పొల్ల అని వచ్చి చూస్తాలకేమున్నది పటం పరిచినట్టు వర్తివి. కిలంత చికెన్ ఆయే, కిలంత మటన్ ఆయే, కిలంత గోధుమ పూరీలు చేత్తివి, దాని కింద కోటరా. అవ్వా ఏం చూస్తానవే తలుగు,
ఏంటిది రోజు జరిగేది?
ఇంత సుక్క ఇంత ముక్క, ఇక ఇంత తాగింది ఇంత తిన్నది. ఇక తాగిన ముసలిది జరుగుదామంటే జరగరాదు, లేద్దామంటే లేవత్తలేప, ఆ పానం అంతా దొలుగుతుంది. మరి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, మరి ఇజ్జత్ పోతది, మానం పోతుంది అని ఇక పెద్దవారికైతే కాడ దేవుడు ఎట్లా చూడుతుంది.
ఎట్లా?
శాంత భవాని అమ్మ అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, నాలుగు రోజుల్లో నీదే నాగవల్లే తల్లి. దూసుకోరు బాల దువ్వను కోరినావే, నువ్వు ఆడడానికి బాల, నువ్వు తొట్టెలు కోరినావో, దూసడానికి బాల నువ్వు దువ్వను కోరినావే. ఏ బంగారే బొట్టమ్మో కుర్సాయి బొమ్మల్లా కుంకుమ బొట్టే తల్లి. ఏ దుబ్బుల్ల మోతాలు గుగ్గిల మైసచ్చే, దుబ్బుల్ల మోతాలు పరుపు పట్టుల నీకు, గావు పిల్లలు నీకే, ఏటా పిల్లలు నీకు, ఎదురు ఏటలు నీకే. ఏ
తాగిందంతా అరిగింది అరిగింది.
తాగిందంతా కిలంత చికెన్కు, కిలంత మటన్కు, కిలంత గోధుమ పిండికి దాని అంచు కోటరికి ఎంత అయినాయిరా?
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. అది తెచ్చింది ఐదు రూపాయలు అరటి పండ్లు. ఆ ఇంటికి వచ్చి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టించింది దాన్ని అమ్మమ్మ అంటే దొంగలంజంటి.
పోడా ఈపు అలుగుతుంది. బాబు అలిసిన కట్టినట్టున్నావేంద్రా? మళ్ళీ మరి పోనీ అమ్మమ్మలు అంటే దొంగలంజలు అనుకో, మరి బాబమ్మలు ఎట్లా మంచి వాళ్ళరా?
ఓ వాళ్ళ కాళ్ళు కడుక్కొని నెత్తి మీద పోసుకుంటేంది నా కొడుకు కొడుకు వత్తండి అని ఇక టేలకాడికి టేలకాడికి తీసుకొని పోయి పెళ్ళ ముద్దలు కొనిస్తారు,
ఎందుకురో పెళ్ళ ముద్దలు కాదురా, పేలాల ముద్దలు అనాలి.
పేలల ముద్దలు కొనిస్తారు, ఇంత గుండు పలారం కొనిస్తారు, లడ్డూలు, ఇంత తోక పలారం కొనిస్తారు, మిరపకాయ బజ్జీ.
అట్లా అంటే ఆహా, ఇట్లా అంటే ఆహా,
అందుకే బాబమ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు వేస్ట్.
కాగబెట్టి మసలు పెట్టి పొంగబెట్టి ఉడుకుడు తెల్లారంగా మంచి ఎల్లబెట్టిపోతారు.
ఏంటిదే చాయ్ పోతారు, డబ్బా రొట్టె కూడా ఉంటా ఇస్తారు.
చాయ్ అలా అద్దుకొని కూడా తింటావు.
తింటా మీ అవ్వ దొంగ.
నీకెందుకు రకమని
మరి పట్టవ ఇటు వస్తుంది, ఎందుకు వస్తుంది?
మా ఇష్టం నా ఇష్టం, నీకెందుకు?
రాంగనో కాలి సంచి, పోంగనో పుల్లు సంచి.
అరే మళ్ళీ వచ్చినా కదా పోరడికి ఇచ్చి చేస్తాను నేను.
సబ్బులు దక్కాయి, సర్పు దక్కది, షాంపులు దక్కాయి, పప్పులు దక్కాయి, ఇవన్నీ కొంచెం ఒకడే.
ఏ నీకు అవన్నీ అవసరమా?
మా బాబమ్మకి ఎందుకు పెట్టావు?
మా ఇష్టం, నేను పెట్టా. ఇవన్నీ పోనీ కానీ బడికి పోదాం దారా. అరే ఏంది ఏంది ఇప్పుడేమన్నా
కండిషన్
కొడతా నేను చెప్తాను, ఇప్పు అలుగుతుంది మరి. బడికి రావా?
నాను
ఎందుకు రావు చెప్పు, ఏం కావాలి? బిస్కెట్ కొని అన్న, లాలీపాప్, కురుకు,
వద్దు వద్దు, దగ్గత్తది,
మరి బింగో, మరి ఇంకేం కావాలరా?
వద్దు, నేను ఎత్తుకుంటా వద్దు.
ఏం తెచ్చుకుంటా వస్తావా? నువ్వెట్టున్నావు నేను ఎట్టున్నా, నిన్ను మోస్తానరా నేను.
గుమ్మడికాయ ఎంత ఉంటదే?
గుమ్మడికాయ గింత ఉంటుంది, గింతే ఉంటుంది.
గుమ్మడి తీగే, మరి ఆ తీగ కాయలు మొత్తలేదా?
అరే దానికి ఎందుకు సపోర్ట్ లేదా?
నీ బల్లాలు సపోర్ట్ లేవా?
ఎవరు చెప్తారా ఈ మాటలు?
మాకు
ఆ తాతే చెప్తాడు అయ్యల్లా. భలే తాత దొరికిండ్రు నీకు ఇయ్యల్లా. నా కొడుకా నీ కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా అని ఆ కన్న తల్లి చూసిన వా సీతాలదేవి కన్న కొడుకును తీసుకొని ఇంటికి వచ్చింది. ఆగో తడివేడి తడివేడి స్నానాలు పోసింది, ఆవు బట్టలేసింది, నాయన కడుపు నిండా కొడుకు అన్నం తినిపించింది. ఎర్రారా నా కొడుకు నిన్ను చదివియ పాఠశాలలో పడగొట్టి వస్తానా అని ఎట్లా బయలుపోతున్నది. ఓ రామ రామ కొడుకా ముచ్చంపు రాజా రా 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 రా. అయ్యో రా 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 కొడుకా నీ కన్నారా కొడుకా నాకు ఎవరు నా కన్నారా కొడుకా నీకు ఎవరు? ఇటా ఏంది ఇటా ఇటా ఎక్కడ ఎక్కుతావురా? ఇంకేడ ఎక్కుతావురా? ఇంకా
గుర్రం
అంటారా అవ్వందంతా ఎక్కడ కూడా
ఇలా మమ్మీ ఎత్తుకుంటుంది గుర్రం.
గుర్రెత్తుతావా? కొడకా సంక కన్నా కొడక ఎక్కవేమిరా రామురోరి రత్నాల మూలక. ఏం తింటున్నావు రోజు? కొరుకురా కొరుకు అమ్మ కావడుతుంది అని ఏం కొరుకురా?
I love you mummy.
అరే ఈ పోరుడు పాడోడు నేనేం చేతున్నా దేవుడా? ఇయ్యా ఆడికెళ్ళి గా తల్లి
ప్లాస్టిక్ లోటాకు షెడ్బెన ఇత్తడి తలాలు బొమ్మే బిడే
ఇదేమైనా గిరిక అనుకుంటానావురా?
గిరిగిరి.
అని మళ్ళా ఇక ఈడికోగా మరి దగ్గర తాతనా? తాత చెప్పింది అన్ని. అవు
మమ్మీ మమ్మీ
మళ్ళీ ఏంద్రా ఇది ఏం కావాలరా పోడా?
తాత దగ్గర పండు,
అమ్మా ఇప్పుడా నేను గైన దగ్గర నేను ఎందుకు అంటారా?
తాత దగ్గర పండు,
మీ అయ్యుకుంటాడా?
తాత దగ్గర రెండు జామ పండ్లు ఉన్నాయి,
మమ్మీ తాత దగ్గర జామ పండ్లు ఉన్నాయి కొని అనాలి.
పండ్లు పండినాయి.
నేనేం చేయకురా అయ్యా పోడలే. తల్లి కూడా తాను మళ్ళీ ఏంద్రా?
మమ్మీ
మళ్ళీ అంటిందా నీకు కూడా
మమ్మీ
మళ్ళీ ఏంద్రా? పోరడు పాడు నేను ఏం చేతురు?
bye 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 bye.
బాయిలో దింపి సత్తావరా? బాయిలో సత్తావా?
బాయ్ ఏంటిరా రెండు ఏం చేసుకుంటావురా?
నాకు రెండు బాయిలు, ఒకటి పట్టుకుంటే ఒకటి చిక్కు.
బలిసిన వారు సరిపోయి సరిపోయి దయం వదలాలి. సార్ నమస్కారం పెట్టు.
సార్ ఏడి గీడా?
ఇగో ఇక్కడే ప్రిన్సిపాల్. గీడ అంటే నేను పోయినాక నీ బలుగుతుంది.
Good morning sir.
ఒరే ఒరే కాలుతోడు పెడతావరా చేతితో పెట్టాలి కానీ
సార్ నాకు కాళ్ళు ఎత్తే చేయలేస్తే చేయలేస్తే కాళ్ళు ఎత్తా సార్.
ఆ రెండింటికి ఏంటిదిరా సంబంధం?
వెల్డింగ్ కొట్టించుకున్నాను,
అబ్బా గానే కొట్టించుకుంటానా ఇంకెలా కొట్టించుకుంటానా?
ఇంకెలా కొట్టిస్తారు సార్?
ఇక నేను పోతాను, మంచిగా చదువుకో.
అదో
అద్దంటాను పోడా. మళ్ళీ
నాకు ఈ స్కూల్ నచ్చలే,
ఈ స్కూల్ నచ్చలేంటి? ఈ స్కూల్ ఏం తక్కువ ఉన్నా చెప్పు నాకు.
మోడేం లేదు
మోడేం కాదురా మేడం అనాలే.
లేదు నాకు బాయ్.
ఎందుకురా మేడాలు బాగా ఇస్తారా?
మరి ఆకలి అవుతుంది,
ఆకలి అయితే మధ్యాహ్నం పూట నీ దగ్గరికి వస్తుంది మేడం, నీ ముందర కూర్చొని గుడ్డు పెడుతుంది.
మరి నువ్వు పెడతలేవుగా గుడ్డు.
మనుషులు పెడతారా? ఎక్కడన్నా కోళ్ళు పెడితే కానీ కోడిగుడ్డు ఉడకబెట్టుకు తీసుకొచ్చి నీకు పెడుతుంది.
మరి నువ్వు పెడతావు నాకు వద్దు.
అగదూడవయ్యా గా తల్లి సీతాదేవి ఎప్పుడైతే వెనకకు మరలిపోతున్నది. ఈ పోరానికి మేడం కావన్నట. ఏ అబ్బాయి గారు,
అమ్మాయి
నేను మేడం రా. What is your name?
అట్లంటే
నీ పేరేమిటి?
నా పేరు పేరే
మంచిగా చెప్పు. మీ మమ్మీ పేరు?
మమ్మీ
అరే మీ డాడీ పేరు?
డాడీ గడ్డి గుడిసే.
మరి మీ ఇంటి పేరు? బలిసిన వారా కూడా ఇల్లు అనుకుంటాను బయట అనుకుంటానా? చెప్పు, ఇవి అలుగుతుంది మరి.
నా పేరు ముచ్చంపు మహారాజు.
Very good, sit down. కూర్చోరా.
నువ్వు కూర్చోవా?
బలిసిన వారా నేను కూర్చుంటారా? సరస్వతి ఓ నమః ఓ నమో సులోచన A I O O ఔ అం అహ క ఖ గ గ ఞ చ చ డ ధ ని ని ట ట డ ధ న ట ట డ ధ న ప ప బ బ మాయ ర ల వ శ శ స క హ ల అక్షరౌ
మళ్ళీ
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
జడ్డు
అప్పుడా
ఆ గడ్డ ఆ జడ్డు
ఏంద్రా ఇది ఎవరనుకున్నారు? కరకట్టు దీర్ఘాలు బాలుడన్నా నేర్చేనా. అయ్యో కాకాల గురిజవురా బాలుడన్నా రాసేనా. ఇంత ఇంత బాలుడు చదివి అనే
నే బల్లలా
ఆ విద్యలు నెర్రబట్టనా.
బుద్ధులు నేర్వబట్టను పిలగాడు అటువంటి ఉచ్చాపు మహారాణి ఏడేడు విద్యలు ఎల్ల చదువుతున్నాడు. పన్నెండు విద్యలు బార నేర్వబట్టే నాలుగు వేదములు పన్నెండు శాస్త్రములు ఎల్ల నేర్తున్నాడు. కట్ట సంకర్ర సం ఏడేడు విద్యలు ఎల్ల నేర్వబట్టే పిలగాడు ఇంతింత పిలగాడు పెరిగి పెద్దగా ఎప్పుడైతే అయిండో గురువుకు దండం పెట్టిండు. గురువు ఒక్కడు చెప్తే పిలగాడు అటువంటి ఏనాడు గనక వెళ్ళ.